మళ్ళీతో ఇంద్రాణి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సిద్ధు రమ్య వస్తారు. ఇక సిద్ధు రమ్య రాగానే అక్కడ ఉన్న ఇంద్రాణికి ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి ఇంద్రాణి అయితే ఇలా అంటూ ఉంటుంది, మీ కాలేజ్ ప్రిన్సిపల్ కాల్ చేస్తుందిరా సిద్ధు అని చెప్పి అంటుంది. ఆ మాట విని సిద్ధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మళ్ళీ పక్కా ప్రూఫ్స్తో సహా నిజం బయట పెట్టేసిందా ఏంటా, ప్రిన్సిపల్ అమ్మకు చెప్పడానికి కాల్ చేస్తున్నారా ఏంటా అని చెప్పి సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. నేను మళ్ళీ పెన్ డ్రైవ్ కాపీ చేసి దొంగతనం చేసి అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చానన్న విషయం మళ్ళీ సాక్ష్యాలతో సహా మేడంకి చెప్పేసినట్టుగా ఉంది. అందుకే మేడం మా అమ్మకు చెప్పడానికి కాల్ చేస్తున్నారా అని చెప్పి సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కాలేజ్ ప్రిన్సిపల్ ఫోన్ చేస్తూ ఉంటే ఇంద్రాణి లిఫ్ట్ చేసి చెప్పండి మేడం ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో ఆ ప్రిన్సిపల్ మేడం అయితే మేం బాగున్నాము, మీ అబ్బాయి సిద్ధు కూడా చాలా బాగా ప్రజెంటేషన్ చేస్తున్నాడు. మొన్న మా కాలేజీకి కొంతమంది ఆఫీసర్స్ వచ్చారు. ఆ ఎంప్లాయీస్ ముందు మీ సిద్ధు ప్రజెంటేషన్ చాలా బాగా చేశాడు. వాళ్ళందరూ కూడా మా కాలేజ్ని, మా ప్రిన్సిపల్ మేడంని, మమ్మల్ని అందరినీ కూడా మెచ్చుకున్నారు. మీ అబ్బాయి కారణంగా మా కాలేజీకి మంచి పేరు వచ్చింది. మీ అబ్బాయి ఇలా చేయి ఉండకపోతే మా కాలేజ్ ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేది కాదు. మీ అబ్బాయి చాలా బాగా చదువుతున్నాడు. మీ అబ్బాయి మంచి స్థాయికి ఎదుగుతాడు, మీకు మంచి పేరు తెస్తాడని చెప్పి ఇంద్రాణితో ఆ ప్రిన్సిపల్ మేడం చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు నువ్వు చాలా మంచి ప్రజెంటేషన్ ఇచ్చావంట మేడం చెప్పారు, నా కొడుకు చాలా గ్రేట్, కంగ్రాచులేషన్స్ సిద్ధు, మేడం నిన్ను పొగిడారు కదా అది చాలు అని చెప్పి రమ్యతో ఇంద్రాణి ఇలా అంటూ ఉంటుంది. నా కొడుకు చాలా గ్రేట్, ఆ కాలేజీకి ఏదో ఎంప్లాయీస్ పెద్ద ఎంప్లాయీస్ వస్తే వాళ్ళ ముందు మంచి ప్రజెంటేషన్ ఇచ్చాడంట, నా కొడుకు చాలా గ్రేట్ అని చెప్పి ఇంద్రాణి మెచ్చుకుంటూ ఉంటుంది. అది చూసి మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న రమ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సిద్ధుని అలా పొగడటంతో రమ్య కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఎంత మంచి ప్రజెంటేషన్ ఇచ్చాడో అని చెప్పి అనుకుంటూ వాళ్ళిద్దరూ కూడా సిద్ధుని పొగుడుతూ ఉంటారు. అది చూసి మళ్ళీ తట్టుకోలేక, ఆంటీ మీ అబ్బాయి గురించి మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి మళ్ళీ ఇంద్రాణితో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంద్రాణి రమ్య వాళ్ళిద్దరూ కూడా ఏంటో ఆ విషయం అని చెప్పి మళ్ళీని అడుగుతూ ఉంటారు. ఇక మళ్ళీ అయితే మీ అబ్బాయి గురించి ఒక నిజం చెప్పాలి ఆంటీ, మీ అబ్బాయి ఎలాంటి వాడో మీకు తెలుసా అని చెప్పి ఇంద్రాణితో మళ్ళీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సిద్ధు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఇంద్రాణి ఏంటమ్మా మా అబ్బాయి గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి మళ్ళీని ఇంద్రాణి అడుగుతూ ఉంటుంది. ఇక మళ్ళీ సిద్ధు గురించి ఏం చెబుతుంది?